హాయ్ అండి, this is Dwarakamai. Two days నుంచి మీతో మా వీడియో ఒకటి షేర్ చేసుకుందాం చూస్తుంటే టైం మాత్రం కుదరట్లేదండి. అందుకని ఈరోజు ఎలాగైనా సరే వీడియో చేయాలని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. టూ డేస్ బ్యాక్ మాకు షాప్ యానివర్సరీ అని మీకు వీడియో పెట్టాను కదండి. ఇదిగోండి మా షాప్ జర్నీ మొత్తం ఈరోజైతే మీతో షేర్ చేసుకోవాలని వీడియో అయితే తీస్తున్నానండి. చూడండి, ఇదండి మా షాప్ మొత్తమును. మామూలుగా అయితే వర్కర్స్ని పిలిచి బ్యాగ్స్ అవి ఇచ్చామండి యానివర్సరీ సందర్భంగా. ఇదిగోండి మా వారు బ్యాగ్స్ వేయించామండి షాప్ పేరు మీద. ఆ బ్యాగ్స్ స్వీట్స్ అయితే వర్కర్ని పిలిచి అవన్నీ ఇస్తున్నారనమాట. ముందు రోజు నైటే ఈ డెకరేషన్ అంతా మా పిల్లలు మేము కలిసి షాప్కి ఏదో మరీ హడావిడి కాకుండా మీడియంగా ఏదో చేసాము. మార్నింగ్ లేచేసరికి ఇవన్నీ మొత్తం సెట్ చేసి ఇలా వర్కర్ని అయితే పిలిచి గిఫ్ట్లు అన్నది ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఆ సెక్షన్ మొత్తం మా వారి చేత ఇప్పిస్తున్నాము. చూడండి, ఇంకోండి మా బ్యాగ్స్ అండి ఇవి. మా షాప్ పేరు మీద బ్యాగ్స్ అయితే వేయించేసాం అనమాట, Sri dwarakamai enterprises అని. ప్లంబర్స్ని పిలిచి వాళ్ళకైతే బ్యాగులు ఇస్తున్నారు. ఓకేనండి, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా twelve years జర్నీ అన్నాను కదండి. ఈ షాపు ఇక్కడికి రావడానికి మేము పడ్డ కష్టం అంతాను మీతో ఈరోజైతే షేర్ చేసుకుంటున్నామండి. మేము ఈరోజు ఇక్కడ ఈ సందులోకి వచ్చి మా షాప్ని ఇంతగా డెవలప్ చేసామంటే కేవలం మా ముగ్గురు కష్టమేనండి. ఎవరంటారా? మా వారు, నేను, మా మామయ్య గారండి. మా షాపు రన్నింగ్ అవుతున్న మాకు టెన్ ఇయర్స్ వరకు కూడా షాప్లో ఎవ్వరూ కూడా వర్కర్ అన్నది లేరు మాకు. మేమే ఓన్గా చేసుకుంటా వచ్చామండి. మేము షాప్ పెట్టిన స్టార్టింగ్లో అయితే యాక్చువల్లీ మా వారైతే ప్లంబర్ అనమాట. ప్లంబరు ప్లస్ ఎలక్ట్రికల్ వర్క్ చేస్తూ షాప్ పెట్టామండి. షాప్ పెట్టిన స్టార్టింగ్లో టూ ఇయర్స్ అయితే మమ్మల్ని అందరూ చాలా ఇబ్బంది పెట్టారండి. మాకెవరూ సపోర్ట్ చేయలేదు, అసలు ఎంకరేజ్మెంట్ లేదు. మెయిన్ ఎవరైనా ఫీల్డ్లోకి వస్తున్నారంటే కొద్దో గొప్ప ఎంకరేజ్మెంట్ చేస్తే అది వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. కానీ మాకు ఎవరి సపోర్టు లేదండి. వర్కర్ ఏంటా, ఈ స్థాయిలోకి రావటం ఏంటి, షాప్ పెట్టడం ఏంటి అన్న వ్యూలో చూసారే తప్ప ఎవరు కూడా మాకు సపోర్ట్ అయితే చేయలేదండి. ఇంకా కొద్దో గొప్ప చెప్పాలంటే ఇలా వర్కర్సు, అలాగే మన కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళైతే మాకు చాలా హెల్ప్ చేశారనమాట. అలాగే వర్కర్స్ అండి, మెయిన్ బ్రాండ్కి వాల్యూ ఇచ్చి మంచి క్వాలిటీ ఇవ్వడం వల్ల వర్కర్స్ కూడా మనకి బాగా సపోర్ట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్కర్స్ అయితే thank you so much అండి. ఇలాగ మమ్మల్ని ఎప్పుడు ఆదరిస్తూ మాకు ఇంకా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మేము ఆశీర్వాద్ బ్రాండ్ అయితే నమ్ముకుని ఉన్నామండి. ఆ కంపెనీ సార్స్ అయితే మాకు చాలా సపోర్ట్ చేశారండి, మామూలుగా కాదు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఎలా ఉందంటే మీకెందుకు మేమున్నాం అన్న భరోసా అయితే మాకు ఇచ్చారు. ఆ సార్ పేరు అయితే మెన్షన్ చేయలేము. ఆ సార్కి అయితే హార్ట్ఫుల్గా కం thanks చెప్పుకుంటున్నానండి. అలాగే ఇంకా మా షాప్లో మెటీరియల్, స్పేర్స్ వాటి గురించి చెప్పానండి. ఎప్పుడు మీకు స్పేర్స్ గురించి ఎందుకు చెప్తానంటే మా వారు ఎలక్ట్రికల్ విత్ ప్లంబర్ కాబట్టి మీకు ఆ స్పేర్స్ గురించి అయితే చెప్పడం జరుగుతుందండి. మేము పడ్డ కష్టం అంతా ఇంత కాదనమాట. మాకు వెనకాల ఎవరు సపోర్టు లేకపోయినా మా స్వయం కృషితో మేము ఇలా రావడానికి చాలా కష్టపడ్డామండి.
మాలా కష్టపడిన వాళ్ళకైతే మా కష్టం విలువ ఏంటన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. సపోర్ట్ ఉంటే ఎలాగుంటుంది, సపోర్ట్ లేకపోతే ఎలాగుంటుంది అన్నది నిదర్శనం ఏంటంటే మేమే చెప్పొచ్చు అనమాట. ఇప్పటికీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఫేస్ చేస్తున్నామండి. ఇప్పుడు కూడా ఇక్కడ మేము ఓన్గా బిల్డింగ్ కట్టుకొని ఇందులోకి రా వచ్చాము అంటే దానికి వర్కర్స్ అలాగే కంపెనీ మేనేజ్మెంట్ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ రోజుకి కూడా ఇంకా వెనక్కలాగాలనే చూస్తున్నారు. వీళ్ళేంటి వర్కర్ స్థాయిలో నుంచి ఓనర్ స్థాయిలోకి రావటం ఏంటి అన్న దాని మీదే తప్ప ఎదుటి మనిషి కష్టపడి పైకి వస్తుంటే ఎవరికీ ఇష్టం ఉండదు అనుకోండి, మేబీ మాకు తెలిసి. కానీ మాతో పాటు పనిచేసే వాళ్ళకి మేమైతే సజెస్ట్ చేసేది ఒకటేనండి, కష్టపడండి, దానికి తగ్గ ప్రతిఫలం ఆ భగవంతుడే చూపిస్తాడన్న దానికైతే మేము గట్టిగా నమ్ముతున్నామండి. చూడండి, ఇవి కూడా మా షాప్ ఇది. ఇలా మేమైతే మొత్తం ఇలా ప్యాక్ చేసేసుకొని ఇలా అయితే సెట్ల పరంగా పెట్టేసుకుంటామండి షాప్లో. ప్రతి ఒక్కళ్ళు కూడాను స్టార్టింగ్ స్టేజ్లో ఎలా మా ఉన్నామా అన్నది కాదు, ఇంకా దాన్ని ఇంకా డెవలప్ చేసుకోవడానికే ట్రై చేయండి. మనం ఎదుగుతుంటే వెనకలాగే వాళ్ళు చాలామంది ఉంటారండి. వెనకలాగుతున్నారని భయపడకుండా ఇంకా ధైర్యంగా ముందుకు వెళ్ళటమేనండి మన టార్గెట్. ఇదిగోండి, ఇదైతే మా గోడౌను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంకోటి చెప్పాలనుకున్నామండి. ఒకనొక స్టేజ్లో టూ ఇయర్స్ వరకు కూడా మా వారు అయితే కౌంటర్లో నుంచి టెన్ రూపీస్ తీసి ఖర్చు పెట్టడానికి కూడా చాలా ఆలోచించారండి. ఎందుకంటే ఆ టెన్ రూపీస్ వాల్యూ తెలుసు. ఈ టెన్ రూపీస్ ఇంకో ఐటెం మీద ఏదైనా ఒక టేప్ వచ్చినా చాలు కదా అన్న వేలో ఆలోచించి అలా అలా జాగ్రత్తగా చేసుకోబట్టే ఈరోజు మేము ఒక పది షాపులకి హోల్సేల్గా ఇవ్వగలుగుతున్నామండి. అర్థమవుతుందండి. కష్టపడుతున్నాం కాబట్టి ఈ రోజుకి కూడా మాకు మార్కెట్లో చాలా కొద్ది గొప్ప గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు ఇంకా నిలబెట్టుకొని ఇంకా మంచిగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాము. మాలా కష్టపడిన వాళ్ళు ఉంటే తప్పకుండా కష్టానికి తగ్గ విలువ తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా డెవలప్ అవుతారండి. ఇది హార్ట్ఫుల్గా చెప్పగలుగుతున్నాను. చూడండి, ఇది మా పైపుల సెట్టింగ్ అనమాట. ఇది కూడా మాకు ఎవరూ సజెస్ట్ చేయలేదండి, ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని కూడా. మా వారు ఐడియాస్తోనే ఇవన్నీ సెట్ చేసుకోవడం జరిగింది. చూడటానికి వచ్చిన వాళ్ళైతే ఇలా సెట్ చేసినందుకు చాలా బాగుంది అని చెప్పారనమాట. కానీ ఐడియాలు ఇవ్వడానికి అయితే ఎవరు రాలేదు. చేసుకున్న దానికి మాత్రం బాగుందని కాంప్లిమెంట్ మాత్రం ఇచ్చారండి. ఎవరిని అడిగినా కూడా మేము ఇంతే మేము ఇంతే అని చెప్పారు. కానీ ఇది ఇంకొంచెం డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఐడియా మాత్రం ఎవరు ఇవ్వలేదు మాకు. మా ఆలోచనతోనే మేమే ఈ రకంగా ఇవన్నీ సెట్ చేసుకున్నామండి. ఇలా ఓన్ ఆలోచనలతో చేసుకున్నా కూడా అది కూడా ఇబ్బందేనండి జనాలకి. ఓకేనండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మా గోడౌన్ కూడా చూపిస్తానండి. మేము మెటీరియల్ ఎలా సర్దుతాము, ఎలా ఉంచుతాము, ఎంత మేము స్టాక్ మెయింటైన్ చేస్తాం అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తానండి. ప్లీజ్ లైక్ చేయండి.